కోన గవేశ్వర స్వామి ఆలయం కోట్నుతలపల్లి గ్రామం స్వయంభుగా వెలిసిన శివుడి ఆలయం. చుట్టూ అందమైన కొండలు, ఆ కొండల నడుమ ఈ ఆలయం అయితే ఉంది. కొండ లోపల గుహలో గవేశ్వర స్వామిగా స్వయంభుగా వెలిసిన శివుడి గురించి తెలుసుకుందామా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు తప్పకుండా అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. పూర్వం ఊర్లో ఉన్న ఒక కోనేరు దగ్గర పశువులు కాసే కాపరులు పశువులు నీరు త్రాపడానికి అక్కడికి తీసుకొని వెళ్ళగా అక్కడ పసుపు గుట్టలుగా ఉండడం జరిగింది. అది గమనించిన అందరూ ఊర్లో వాళ్ళని ఆరా తీయగా తమకు తెలియదు తమకు తెలియదు అని అందరూ చెప్పట చెప్పడంతో అక్కడ ఉన్న గ్రామ ప్రజలందరూ ఇది ఏంటో తెలుసుకోవాలని శతవిధాల ప్రయత్నాలు చేసినప్పటికీ ఆ ప్రయత్నాలన్నీ కూడా విఫలమయ్యి చివరికి ఆ ముక్కంటి ఈశ్వరుణ్ణి కోరగా ఆ శివుడు ఇలాగా చెప్పాడంట. అక్క దేవతలందరూ కూడా అక్కడ స్నానం ఆచరించి వెళ్ళిపోగానే అలా పసుపు గుట్టలుగా పడిపోయి ఉంటుందని సెలవిచ్చారంట. మరి అక్కదేవతలు ఎక్కడున్నారు అని అంటే, ఒకానొక సందర్భంలో మైల పడిన మహిళ ఆ కోనేరులో స్నానం చేయగా ఇక్కడ శివుణ్ణి పూజించే అక్కదేవతలందరూ ఆ మహిళ పడిన కోనేరుకి వెళ్ళకపోవడంతో శివుణ్ణి ఆరాధించడానికి ఇక్కడ అక్కదేవతలందరూ శిలలుగా మారిపోయారని అయితే చెప్తున్నారు. దక్షిణామూర్తిగా ఉన్న ఈ కోన గవేశ్వర స్వామి ఆలయం పులివెందులకి అతి చేరువలో దాదాపు ఇరవై కిలోమీటర్ల దూరంలో స్వయంభుగా వెలిసి ఉన్నాడు. కార్తీక మాసంలో ఈ గవేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు అయితే జరుగుతాయి. వేలాది మంది భక్తులు అందరూ కూడా ఇతర రాష్ట్రాల నుండి కూడా ఇప్పుడు వస్తున్నారని ఇక్కడున్న పూజారి అయితే చెప్తున్నారు. దాదాపు రాయలసీమ ప్రాంతం నుండి కాకుండా తమిళనాడు అలాగే కర్ణాటక రాష్ట్రాల నుండి కూడా చాలామంది భక్తులైతే కార్తీక మాసంలో ఇక్కడకు వచ్చి పూజలు అయితే చేయించుకుంటున్నారని అయితే చెప్పారు. ఇక్కడ ఉన్న గుడి చాలామందికి తెలియకపోవడానికి చాలా కారణాలే ఉన్నాయి. ఒకటి, సరిగ్గా రూటు ఎవరికీ తెలియకపోవడం. ఇది పులివెందుల నుండి కదిరి వైపు వెళ్తున్నప్పుడు మనకు ఒక బోర్డు అయితే వస్తుంది. పులివెందుల దాటినాక ఒక పది కిలోమీటర్లకి రైట్ సైడ్ వెళ్తుందండి కోట్నూతనపల్లి అనే గ్రామము. మీరు గూగుల్లో వెతికినా కూడా ఇక్కడైతే దొరుకుతుంది. ఈ కోనకి ఆనుకొని ఇంకో రెండు కోనలు అయితే ఉన్నాయండి. అవి కూడా గుండాలపల్లి కోన, పంచలింగేశ్వర కోన అని అంటారు. దాదాపు ఆరు నుండి ఏడు కిలోమీటర్ల దూరంలోనే ఈ రెండు గుడులు కూడా ఉన్నాయి. వాటిని కూడా మీరైతే చూడొచ్చు. ఈ గుహలో శివుడికి నిత్యం జలాభిషేకం అయితే జరుగుతుంటుంది. అది ఎవరో మానవులు చేస్తున్నారనుకుంటే పొరపాటు.
అక్కడ ఉన్నటువంటి గుహలో వాటరే స్వయంభుగా వెలిసిన శివుని పైన పడుతుంటాయి. ఇక్కడ అక్కదేవతలందరూ ఉంటారు. కొంచెం మనం ముందుకు వస్తే అక్కడ అమ్మవారు కూడా ఉంటారు. అమ్మవారిని కూడా చూపిస్తా చూడండి. మీరు వెళ్ళేటప్పుడు మొదట్లోనే ఉంటుంది అమ్మవారు. లోపలికి వెళ్ళినప్పుడు మనకి అక్కమ్మ గారులు అయితే లోపల ఉంటారు. అలాగే బయట కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే ఉంటాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆనుకొని అభయాంజనేయ స్వామి కూడా ఉంటాడు. ఇక్కడ రెండు కూడా పక్క పక్కనే ఎంట్రన్స్లోనే ఉంటాయి మనకి. వీటిని చూసుకున్న తర్వాతకైనా లోపలికి వెళ్ళొచ్చు, లేదా మరియు శివుని దర్శనం చేసుకొని వచ్చిన తర్వాతనైనా లోపలికి వెళ్ళొచ్చు. అక్కడ మనం వెళ్ళే దారి అనమాట, శివునికి వెళ్ళే దారి.